बोलो बजरंग बली की, वायुपुत्र हनुमान की, రణమండలాంజనేయ స్వామి की జై. శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు టీజీ పాండక్ శెట్టి, యాదవగిరి రణమండల ఆంజనేయ స్వామి చైర్మన్ని. లాస్ట్ 13 ఇయర్స్ నుంచి నేను చైర్మన్గా ఉన్నాను. పైన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ ఆంజనేయ స్వామి చాలా అభివృద్ధి జరుగుతూ ఉంది. మన ఆంజనేయ స్వామి కృపతో ఎవరెవరికి జాబ్స్ లేకున్నా, లేదు అంటే ఏమన్నా హెల్త్ బాగలేకున్నా, ఏమున్నా కూడా అన్ని సక్సెస్ అవుతా ఉన్నారు. పూర్వము రాజులు కూడా 41 రోజులు అక్కడ ధ్యానం చేసేసి, అక్కడ పూజ చేసి, 41 రోజులు రథం మారి చేసిన తర్వాత యుద్ధానికి పోయేవాళ్ళు. అక్కడ 41 రోజులు యాయా రాజు అయితే ఇది చేస్తున్నారో వాళ్ళందరూ గెలిచినారు. అదే సాంప్రదాయం ఇప్పుడు కూడా మనకి వస్తా ఉంది. ఎవరెవరికి హెల్త్ బాగలేని వాళ్ళు కానీ, జాబ్ లేని వాళ్ళు కానీ అందరూ 41 రోజులు అక్కడ డైలీ పూజ చేసి ఇది చేస్తే వాళ్ళ కోరికలన్నీ కంప్లీట్ గా తీరుతాయి. చాలా మంది బాంబే నుంచి కానీ, పూనా నుంచి, కలకత్తా నుంచి, మద్రాస్ నుంచి అందరూ వస్తా ఉన్నారు. వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకొని పోతా ఉన్నారు. వాళ్ళకి అసలుకి ఆదోన్లో రణమండల ఆంజనేయ స్వామి ఉంది అని కూడా వాళ్ళకి తెలియటం లేదు. ఆంజనేయ స్వామి వాళ్ళకి కలలో కనిపించి నువ్వు జాబ్ కావాలంటే అక్కడ పొయ్యి వస్తే జాబ్ వస్తుంది అని చెప్తే కానీ అట్లా చాలా మంది తెలుసుకొని ఇక్కడ కనుక్కొని వచ్చి పూజ చేసుకొని పోతా ఉన్నారు. ప్రతి భక్తుడు ఈ వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకునే దానికి 41 డేస్ డైలీ పూజ చేసి ఇది చేస్తే బాగుంటుంది. వాళ్ళ కోరికలన్నీ 100% తప్పకుండా తీరుతాయి.
బోలో రణమండల ఆంజనేయ స్వామికి, రణమండల ఆంజనేయ స్వామికి జై శ్రీరామ్. बजरंग बली की, वायुपुत्र हनुमान की, रणमंडलांजनेय स्वामी की, बजरंग बली की, राम लक्ष्मण जानकी, రామ లక్ష్మణ జానకి. చేతులు పైకెత్తి గట్టిగా చెప్పాలి, రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, भारत माता की, बोलो रणमंडलांजनेय स्वामी की, वायुपुत्र हनुमान की, बजरंग बली की जय श्री राम, जय श्री राम. बोलो रणमंडलांजनेय स्वामी की, वायुपुत्र हनुमान की, बजरंग बली की जय श्री राम, जय श्री राम. बोलो रणमंडलांजनेय स्वामी की, वायुपुत्र हनुमान की, बजरंग बली की जय श्री राम.
జై శ్రీరామ్.
నా పేరు టీజీ పాండాక్ శెట్టి, యాదవగిరి రణమండల ఆంజనేయ స్వామి చైర్మన్ని. లాస్ట్ 13 ఇయర్స్ నుంచి నేను చైర్మన్గా ఉన్నాను. పైన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ ఆంజనేయ స్వామి చాలా అభివృద్ధి జరుగుతూ ఉంది. మన ఆంజనేయ స్వామి కృపతో ఎవరెవరికి జాబ్స్ లేకున్నా, లేదు అంటే ఏమన్నా హెల్త్ బాగలేకున్నా, ఏమున్నా కూడా అన్ని సక్సెస్ అవుతా ఉన్నారు. పూర్వము రాజులు కూడా 41 రోజులు అక్కడ ధ్యానం చేసేసి, అక్కడ పూజ చేసి 41 రోజులు రథం మారి చేసిన తర్వాత యుద్ధానికి పోయేవాళ్ళు. అక్కడ 41 రోజులు యాయా రాజు అయితే ఇది చేస్తున్నారో వాళ్ళందరూ గెలిచినారు. అదే సాంప్రదాయం ఇప్పుడు కూడా మనకి వస్తా ఉంది. ఎవరెవరికి హెల్త్ బాగలేని వాళ్ళు కానీ, జాబ్ లేని వాళ్ళు కానీ అందరూ 41 రోజులు అక్కడ డైలీ పూజ చేసి ఇది చేస్తే వాళ్ళ కోరికలన్నీ కంప్లీట్ గా తీరుతాయి. చాలా మంది బాంబే నుంచి కానీ, పూనా నుంచి, కలకత్తా నుంచి, మద్రాస్ నుంచి అందరూ వస్తా ఉన్నారు. వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకొని పోతా ఉన్నారు. వాళ్ళకి అసలుకి ఆదోన్లో రణమండల ఆంజనేయ స్వామి ఉంది అని కూడా వాళ్ళకి తెలియటం లేదు. ఆంజనేయ స్వామి వాళ్ళకి కలలో కనిపించి నువ్వు జాబ్ కావాలంటే అక్కడ పొయ్యి వస్తే జాబ్ వస్తుంది అని చెప్తే గిన అట్లా చాలా మంది తెలుసుకొని ఇక్కడ కనుక్కొని వచ్చి పూజ చేసుకొని పోతా ఉన్నారు. ప్రతి భక్తుడు ఈ వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకునే దానికి 41 డేస్ డైలీ పూజ చేసి ఇది చేస్తే బాగుంటుంది. వాళ్ళ కోరికలన్నీ 100% తప్పకుండా తీరుతాయి.
బోలో రణమండల ఆంజనేయ స్వామికి జై. రణమండల ఆంజనేయ స్వామికి జై. శ్రీరామ్.
बोलो बजरंग बली की, वायुपुत्र हनुमान की, हनुमान आंजनेय స్వామి की జై. శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.